అందరికీ నమస్కారం అండి. సింపుల్గా కూడా మనము జ్యోతిష్యం ఎలా నేర్చుకోవాలో తెలుసుకుందాము. ఇక మీద ప్రతిరోజు కూడా వీడియోస్ వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటిని ఫాలో అవ్వచ్చు. ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభిచ్చ రాహుకేతవే నమః. మనము నక్షత్రాల గురించి తెలుసుకుందాం. మనము మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ ఫల్గుని. దీన్ని మనం పుబ్బ అని కూడా పిలుస్తారు. ఉత్తర ఫల్గుని ఉత్తర అని కూడా అంటారు. హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు. మొత్తం మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. అలాగే గ్రహాలు వచ్చి తొమ్మిది గ్రహాలు. రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు అనేవి మనకి ఛాయాగ్రహాలు అన్నమాట. ఈ నక్షత్రములు గ్రహములు పయనించే మార్గమును భూచక్రం అని అంటారు. అట్టి భూచక్రము మూడు వందల అరవై డిగ్రీలుగా విభాగము చేసి ముప్పై డిగ్రీలు ఒక భాగముగా అనగా ఒక రాశిగా పన్నెండు రాశులుగా మన వాళ్ళు విడగొట్టారు. రాసులు మనకి అందరికీ తెలిసినవే. మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరము, కుంభము, మీనము. రాసులు అనేవి ఇదే ఆర్డర్లో ఉంటాయండి. గ్రహాలు కూడా ఇదే ఆర్డర్లో ఉంటాయి. నక్షత్రాలు కూడా ఇదే ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక నక్షత్ర పాదములు. ఒక నక్షత్రమునకు నాలుగు పాదాల చొప్పున ఇరవై ఏడు నక్షత్రములకు నూట ఎనిమిది పాదాలు ఉంటాయి మనకి. అలాగే తొమ్మిది పాదముల వంతున ఒక్కొక్క రాశిగా విభాగం జరిగిందనమాట. ఇంతవరకు నేర్చుకుందాము. నెక్స్ట్ వీడియోలో నక్షత్ర పాదాలు ఏర్పడు నక్షత్ర ఏ ఏ నక్షత్రాలకి కలిపి ఏ రాశి కిందకు వస్తుందో మనం నేర్చుకుందాం.